103వ జయంతిని అమరజీవి ధర్మభిక్షం వారి జన్మదినాన్ని పురస్కరించుకుని 103వ జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ధర్మభిక్షం గారు ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ. ఆయన ఆనాడు చిన్నప్పుడే ఎర్రజెండాకు ఆకర్షితుడై విద్యార్థి నుంచే యువకుడిగా సాయుధ పోరాటాల్లో పాల్గొంటూ ప్రత్యక్షంగా అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటూ, అంతేకాకుండా ప్రజాసేవకు అంకితమై సేవా దృక్పథంతోనే మన బొమ్మగాని ప్రభాకర్ గారు చెప్పినట్టుగా, సాంబశివరావు గారు మాట్లాడినట్టుగా, సూర్యాపేటలో ఒక హాస్టల్, అప్పుడు వసతి గృహం నడపాలంటే డబ్బులు చందాలు వసూలు చేయాలి. అసలు ఆయన పేరు భిక్షం కాదు, ఆయన అక్కడక్కడ చందాలు వసూలు చేసుకొచ్చింది కాబట్టి, అంతా చందాలు వసూలు చేసుకొచ్చి హాస్టల్ నడిపింది కాబట్టి ధర్మభిక్షం అనే పేరు వచ్చింది. అంటే అదేదో మంది ఎవరో పెట్టింది కాదు, ఆయన వాస్తవికంగా ఆ సేవాభావంలో ఉన్నాడు కాబట్టి, సేవా దృక్పథం ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆ పేరు పెట్టినాడు ధర్మభిక్షం గారు. అందులో ఆయన మరి ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎదిగినా కొద్దీ ఒదిగున్నాడు. ఆనాడు సాయుధ పోరాటంలో దున్నేవాడిదే భూమి అయితే గీసేవాడిదే చెట్టు, నేసేవాడిదే నేత. అంటే ఆనాడు గీత, నేత ఆనాడు దోపిడీ గురైనటువంటి వృత్తులవి. వాటికి ఆయనే స్వయంగా గీత పని వాళ్ళ సంఘాన్ని గార్లలో స్థాపించి మరి దాన్ని మొత్తం దేశానికి విస్తరింపజేసినాడంటే ధర్మభిక్షం ఆషామాషి వ్యక్తి కాదు, పట్టిన పట్టు విడినటువంటి మరి విక్రమార్కులాగా పనిచేసినటువంటి ఒక మంచి త్యాగధనుడు, అలాగే పోరాట యోధుడు. తెలంగాణ సాయుధ పోరాటంలో ఆయన పాత్ర త్యాగాలతో కూడుకున్నటువంటిది. అందులో 103వ జయంతి ఉత్సవాల సందర్భంగా నిజంగానే అప్పుడు రాష్ట్ర కార్యదర్శిగా ఉండడం, మరి ప్రభాకర్ గారి కుటుంబం అంతా కూడా మన సాంబశివరావు గారు చెప్పినట్టుగా అంతా కూడా ఇప్పటికీ అలుపెరగని పద్ధతులలోనే ఈ పార్టీలో కొనసాగుతూ, పార్టీ దైనందిన కార్యక్రమాలు, రోజువారీ కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ, ఈ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ప్రజా సంఘాలలో, పార్టీలో లేదా జర్నలిజంలో పనిచేస్తున్నటువంటి ఆ కుటుంబం నిజంగా వారి ధర్మభిక్షం గారు ఆదర్శం నిలబెడతా ఉన్నారు. సిద్ధాంత ఉత్సవాల సందర్భం కూడా మరి శ్రీనివాస్ గౌడ్ గారు ఆయన చీఫ్ విప్ లేదా ప్యాటర్న్ లేకుంటే ఆయన ప్రధాన పాత్ర గౌరవ అధ్యక్షుగా ఆయన కూడా విశేషంగా ఆయన చాలామంది శిష్యులు ఉన్నారు ధర్మభిక్షం గారికి. అన్ని పార్టీలో ఉన్నారు, ఈ పార్టీ ఆ పార్టీ కాదు. ధర్మభిక్షం గారంటే మా గురువు లాంటి వాడు, మాకు బాగా అన్ని రకాలుగా ఆదుకునేవాడు, ఆ వృత్తికి వన్నె తెచ్చినవాడు. ఆ గీత వృత్తికి ఇలా నిలబడ్డది అంటే ఆనాడు సంఘాలు పెట్టి, సహకార సంఘాలు పెట్టి ముస్తేదార వ్యవస్థను అంతం చేసి, కాంట్రాక్ట్ విధానాన్ని అంతం చేసి సహకార సంఘాల ద్వారా ఈ గీత కార్మికుల బతుకుకు మరి బతుకుదేరువై నిలిచిన వాడు, లేదా బతుకుదేరువై నిలిచిన వాడు, బతుకుదేరు నిలబెట్టిన వాడు ధర్మభిక్షం అనేటువంటి మిత్రుడు. అందులో నాకు ఆయనకు కొంచెం అవినాభావ సంబంధం ఏంటంటే, నేను మహమ్మదాపురంలో ఆనాడు 14 మంది ఎన్కౌంటర్ అయినటువంటి ప్రదేశంలో స్తూపాన్ని నిర్మించి నేను జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉన్నప్పుడు ఆయన పిలిచి ఆయన చేతి మీదుగానే అక్కడ ఆ స్తూపాన్ని ఆవిష్కరింపజేయడం జరిగింది. అందువల్ల ఎప్పుడు వచ్చినా మరి నేనంటే ఒక గౌరవంగా చూసేవారు ధర్మభిక్షం గారు. నిజంగా నేను 100 జయంతి సందర్భంగా అధ్యక్ష ఉండడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వకారణంగా భావిస్తూ వారి ఆశయాలను పురిపుచ్చుకొని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని, అదే ఆయనకి ఇచ్చే నిజమైన నివాళులని తెలియపరుస్తూ వారికి మరి జోహార్లు అర్పిస్తూ మరి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా సానుభూతి తెలియపరుస్తూ మీ అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.